మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
నమస్తే, welcome to Tree Media Devotional. అయితే మనకి వాస్తుపరంగా మనం ఎంత టెక్నాలజీగా యుగంలో బతుకుతున్నప్పటికీ మనకి వాస్తుపరంగా కొన్ని సందేహాలు ఉంటాయి. మన పెద్దలు చెప్తేనో లేకపోతే మనం ట్రెండ్ మారుతున్న కొద్దీ మనం ఖచ్చితంగా వాటిని ఫాలో అవ్వాల్సి వస్తుంది. సో కొన్ని సందేహాలు ఉంటాయని చెప్పాను కదా, వాటికి మనకు పరిష్కారం తెలియకపోవచ్చు. సో ఆ సమస్యలు ఏంటి, ఆ సందేహాలు ఏంటి, వాటి పరిష్కారాలు ఏంటి అనేవి మనం మాట్లాడుకోవడానికి ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ప్రముఖ వాస్తు నిపుణులు narra ramakrishna గారు ఉన్నారు. వారితో మాట్లాడి మన సందేహాలు, వాటి పరిష్కారాలు తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
వాస్తుశాస్త్రంలో దిక్సూచి పాత్ర ఎంతవరకు ఉంటుంది?
మంచి క్వశ్చన్ అమ్మా. ఎందుకంటే మనకి ల్యాండ్లైన్ నుంచి సెల్ ఫోన్కి ఎలా అప్డేట్ అయిపోయిందో, అదేవిధంగా మామూలుగా చిన్న టీవీ నుంచి స్మార్ట్ టీవీకి ఇలా ఎలా అప్డేట్ అయిపోయిందో, మనకు శాస్త్రంలో వెళ్ళే కొంది లోతుగా అధ్యయనం చేసే కొంది కొత్త కొత్త విషయాలను తెలుస్తూ ఉంటుంటాయి. మనకు పూర్వం రోజుల్లో వచ్చేసరికి ఈ దిక్సూచి గురించి అంత అందరికీ అవగాహన ఉండదు. ఇప్పుడు ఈ కొత్త ఈ లేటెస్ట్ టెక్నాలజీలో కంపాస్ మనకి సెల్ ఫోన్లో కూడా వస్తుంది. చూసుకొని మనం డైరెక్షన్స్ ఎలా చేసుకోవాలని మొత్తం తెలుసుకోవచ్చు. ఇది ఎందుకు అవసరం అంటే, ముఖ్యంగా మనకి వాస్తు శాస్త్రం ప్రకారంగా దిక్కులు విదిక్కులు అవి ఏ రకంగా ఉన్నాయి, ఎలా ఉన్నాయి అని చెప్పేసి మనం మామూలు జనరల్గా ఏంటంటే తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు కాబట్టి అటువైపు తూర్పు అనుకోవటం, దానికి ఆపోజిట్లో పడమర అనుకుంటాం, కుడి చేతి వైపు ఏమో దక్షిణం అనుకుంటాం, ఎడం చేతి వైపు ఉత్తరం అనుకుంటాం. దాన్ని బట్టి మూలలు నిర్ణయించుకుంటాం, మనం ఉజ్జాయింపుగా అనుకుంటాం అలా. కానీ మనకి కరెక్ట్ దిక్కు ఎలా ఉంటుందనేది కంపాస్ ప్రకారంగా చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు దిక్సూచి ప్రకారంగా మనం తీసుకుంటున్నప్పుడు నార్త్ వచ్చేసరికి 90 డిగ్రీస్ అంటే జీరోలో ఉండాలి, తూర్పు వచ్చేసరికి 90 డిగ్రీస్లో ఉండాలి. అలా లేని పక్షంలో ఏమవుతుందంటే మనం అందులో ద్వార నిర్ణయం చేసేటప్పుడు కానీ, కిటికీలు పెట్టుకునేటప్పుడు కానీ, బోర్ వేసుకోవాలన్నా కానీ, సెప్టిక్ ట్యాంకులు తీసుకోవాలన్నా కానీ, బెడ్రూమ్లు నిర్ణయించుకోవాలనుకున్నా కానీ, అటాచ్ టాయిలెట్ చేసుకునేటప్పుడు కూడా మనకి ఈ యొక్క దిక్సూచి లేకపోతే ఏమవుతుందంటే రోడ్డు ప్రకారం వెళ్తూ ఉంటుంటాం. రోడ్డు ప్రకారంగా మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, కానీ ఈ ద్వార నిర్ణయాలు చేసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీగా దిక్సూచి ప్రకారం చేసుకోవాలి. దీనికి శాస్త్రంలో కొద్దిగా పరిజ్ఞానం ఉన్న వాళ్ళకే కొద్దిగా అర్థం అవుతుంది. ఇది అసలు వాస్తు మీద అవగాహన లేని వాళ్ళకి కొంచెం దీని మీద తక్కువ ఉంటుంది. ఎందుకంటే అసలు ముందు దిక్సూచి గురించి తెలుసుకోవాలి. చాలామంది వాస్తు శాస్త్రజ్ఞులు కూడా దిక్సూచి ఏదో పెట్టాలని చెప్పేసి దిక్సూచి ప్రకారం పెడుతుంటారు, కానీ దాని ప్రకారంగా నిర్మించటానికి ఏం చేయాలనేది కూడా అందరికీ అవగాహన ఉండదు. దీని మీద ఎంతో మనం లోతైన పరిశోధన చేసి ఉన్నాం కాబట్టి దీన్ని కూలంకషంగా చెప్పడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు ఒక ఇల్లు నిర్మించేటప్పుడు మనకి తూర్పు ఫేస్ తీసుకున్నాం అనుకోండి. తూర్పు ఫేస్ తీసుకుంటున్నప్పుడు ఇది వచ్చేసరికి కరెక్ట్గా వచ్చేసరికి 90 డిగ్రీస్కి ఉండాలి. 90 డిగ్రీస్ లేకుండా ఒక 75 80 డిగ్రీస్ ఉంటున్నప్పుడు అదేమవుతుందంటే ఇలా ఈశాన్యం చూస్తూ ఉంటుంటుంది.
హుహు.
అదే 90 డిగ్రీస్ కాకుండా 110, 100, 95, 105 అలా డిగ్రీస్ ఉన్నప్పుడు ఆ ఇల్లు వచ్చేసరికి ఆగ్నేయం చూస్తూ ఉంటుంటుంది. ఇట్లా ఆగ్నేయం చూడటం వల్ల ఏమవుతుందంటే మనం మీరు ఎక్కడైతే ఈ ద్వార నిర్ణయం ఈశాన్యంలో పెట్టాలనుకుంటున్నప్పుడు అది కరెక్ట్గా వచ్చేసరికి తూర్పు భాగంలో పడుతుంది. అది సెంటర్ వాకిలు చేయాలనుకున్నప్పుడు ఆగ్నేయ భాగంలో పడుతుంది అనమాట. అదేవిధంగా సెప్టిక్ ట్యాంకులు కూడా వచ్చేసరికి మనం ఇది ఆగ్నేయ మూలాన్ని మనం అక్కడ సెప్టిక్ ట్యాంక్ తీసుకుంటే అది వచ్చేసరికి దక్షిణ భాగంలో పడుతుంది అనమాట. అంటే డిగ్రీస్కి సంబంధించింది ఇది ఒక అవగాహన నుండి మనకు ప్లేస్లో డైరెక్ట్గా కూర్చొని చూసుకుంటేనే అర్థమవుతుంది. ఎక్కడో దూరంగా ఉండి మనం దిక్సూచి ప్రకారంగా ఇలా కట్టుకోండి ఇలా కట్టుకోండి చెప్పడానికి కుదరదు. ఆ సైట్ మీదకి వెళ్తేనే అవగాహన ఉంటుంది. ఇప్పుడు ఇదే విధంగా నార్త్ పోల్ కూడా అదే ఉంటుందన్నమాట. నార్త్ పోల్లో కూడా వచ్చేసరికి 0 డిగ్రీస్కి ఉండాలి.
హ్మ్.
0 డిగ్రీస్ లేకుండా ఉంటున్నప్పుడు అది వాయువుని చూస్తూ ఉంటుంటుంది. ఎక్స్ట్రా ఉంటేనే వాయువుని చూస్తుంది, ఇటువైపు ఉంటే ఈశాన్యం చూస్తూ ఉంటుంటుంది. కాబట్టి దాన్ని మనం దిక్కులు మార్చలేము, రోడ్డు ప్రకారం వెళ్ళాల్సిందే. కాకపోతే అందులో మనం వస్తువులు ఏదన్నా అమర్చుకోవాలన్నా కానీ ఇప్పుడు మనకి నైరుతి బెడ్రూమ్లో బీరువా పెట్టుకోవాలి, లేదా వాయువులో మనం బాత్రూమ్ పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా దాని ప్రకారంగా చూసుకొని చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఈ దిక్సూచి అనేది చాలా ఉపయోగపడుతుంటుంది.
ఇప్పుడు మనం మెయిన్ డోర్స్ ఉంటాయి గదా! మెయిన్ డోర్స్, విండోస్ కూడా దిక్సూచి ప్రకారంగానే పెట్టుకోవాలా?
దిక్సూచి ప్రకారంగా పెట్టుకోవాలి.
హుహు.
దానికి ఒక కొలత, ఒక మెజర్మెంట్స్ ఉంటుందమ్మా. మెజర్మెంట్స్ ప్రకారంగా పెట్టుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చాలామంది ఏం చేస్తారంటే ఈశాన్యంలో ఒక అడుగు వదిలిపెట్టేసి దర్వాజా పెడితేస్తుంటారు. అది మెయిన్ ప్రధాన ద్వారం అని పెట్టుకుంటారు.
హ్మ్.
కానీ అలా కాదు. మనకి కంపాస్ ప్రకారం చూసుకొని ఎన్ని డిగ్రీస్ వస్తుంది, ఏ డిగ్రీస్లో పెట్టాలి, ఏ భాగంలో మనకి ఈశాన్యం వస్తుంది, ఏ ప్లేస్లో మనకు తూర్పు భాగం వస్తుంది, ఎక్కడ పెడితే మనకు వంటగది కూడా కరెక్ట్గా వస్తుంది, దేవుడి గది కూడా దిక్సూచి ప్రకారంగా పెట్టుకుంటే మనకు ఆ దేవుడి అనుగ్రహం బాగుంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మనం ఇంటికి బోర్ వేసేటప్పుడు కూడా ఇంటికి బోరు కూడా కరెక్ట్గా ఈశాన్యంలో వేసుకోవాలి. దానికి ఒక మెజర్మెంట్స్ ఉంటుంది.
హుహు.
ఆ మెజర్మెంట్స్ వచ్చేసరికి కొన్ని భాగాలు చేసుకొని ఒక 9 భాగాలు చేసుకొని ఎక్కడైతే ఈశాన్య భాగంలో వేసుకోవాలో అక్కడే వేసుకోవాలి. అలా కాకుండా దాన్ని తప్పి చేసుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే దానికి మంచి ఫలితాలు రావు. చిన్న జస్ట్ అడ్జస్ట్మెంట్ అయినప్పుడు మనకి ఆ ట్యూనింగ్ కరెక్ట్గా లేకపోతే మనకు జిలుగు జిలుగ్గానే ఉంటుంది అనమాట.
హుహు. ఓహో!
అదే రకంగా మనకి దానికి సంబంధించిన మంచి ఫలితాలు కూడా సంపూర్ణంగా రావు.
హ్మ్.
వస్తుంది మనకి 100% రావాలనుకున్నది 50% 60% అలా వస్తుంది. మనకు అవకాశం ఉండి దాన్ని కరెక్ట్ అయిన నైపుణ్యం గల వాళ్ళని తీసుకొని అలా చేసుకుంటున్నప్పుడు మీకు పూర్తి ఫలితాలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది అనమాట.
హుహు.
అది కాబట్టి దిక్సూచి విషయంలో మాత్రం ఆచితూచి వ్యవహరించాలి. ఎవరు పడితే వాళ్ళు దాన్ని దిక్సూచి మాకు తెలుసు అని చెప్పేసి మీ కొంతమంది ఏం చేస్తుంటారు మనం చూస్తుంటాం గృహస్థులంతా వాళ్ళు సెల్ ఫోన్లో దిక్సూచి కాబట్టి ఇలా పెట్టి ఇలా చూసుకొని మాది ఇలా డిగ్రీలో ఉంది, ఇలా డిగ్రీలో ఉందని.
హ్మ్. అట్లా ఫోన్‌లో జూసుకుంటే తప్పయితదా అండి?
ఆ ఫోన్లో చూస్తే తప్పు కాదు, అది చూసుకోవడానికి ఓకే, కానీ దాన్ని ఎలా చేసుకోవాలనేది ఇంపార్టెంట్.
ఆ! హ్మ్. ఆహా!
ఫోన్ అనేది ఒక దిక్సూచి వస్తుంది, మనకు డిగ్రీ సైజ్ చూపిస్తుంటుంది. కాకపోతే ఆ నిర్ణయించుకునేది ఎట్లా, ఎక్కడైతే మనం పెట్టాలని నిర్ణయం అనేది మాత్రం అది మనకి వాస్తు పండితులు మాత్రమే చేయగలుగుతారు. అంటే చాలామంది కొద్ది గొప్ప పరిజ్ఞానం తెలిసిన వాళ్ళతో ఇబ్బంది. అసలు ఏం తెలియకపోతే నాకేం తెలియదు అని చెప్పేసి నాలాంటి వాళ్ళని వాస్తు పండితులను తీసుకొచ్చుకుంటారు, చూపించుకుంటారు, అయిపోద్ది. పూర్తిగా తెలిసిన వాళ్ళకి అవసరం లేదు. అటు ఇటు కాకుండా తెలుసుకుంటారు కొంతమంది, కొద్ది గొప్ప పరిజ్ఞానం ఉంటుంది. వాళ్ళకి వచ్చిన వాళ్ళకే ఒక ఇగో ఉంటుంది, నాకు తెలుసులే అని చెప్పేసి వాళ్ళని చెప్పేది ఏంది, వాళ్ళని పిలిచేది అని చెప్పేసి అనుకుంటారు. కానీ మనకి పండిట్టు వాస్తు పండిట్టే దాన్ని కరెక్ట్గా చేయగలుగుతారు. అది దిక్సూచి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.